హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking. ఈరోజు తాజ్ కుకింగ్లో ఎంతో రుచికరంగా ఈజీగా తయారు చేసుకునే పరమాణం ఒక్కసారి ఈ సింపుల్ ప్రాసెస్లో మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు దాకా రేషన్ బియ్యం కానీ లేకపోతే నార్మల్ రైస్ని కానీ తీసుకోండి. ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగండి. మనం ఏ కప్పుతైతే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల దాకా చిక్కటి పాలను తీసుకోండి. ఇక్కడ నేను ప్యాకెట్ పాలను తీసుకున్నాను. ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను మొత్తం ఒక అర లీటర్ దాకా పాలను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు దాకా నీళ్ళని తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టేసుకొని మీడియం మంట మీద పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతా ఈ బియ్యం అనేది మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ప్రమాణానికి ఎప్పుడైనా బియ్యం అనేది మెత్తగా ఉడకాలి కదండి. కావాలంటే ఈ పరిమాణంలో పెసరపప్పుని వేసుకోవచ్చు, పచ్చిశనగపప్పుని వేసుకోవచ్చు. మనం ముందుగా పాలల్లో నానబెట్టుకున్నాం కదండి బియ్యాన్ని, అప్పుడు మీరు పచ్చిశనగపప్పునైనా పెసరపప్పునైనా వేసుకోవచ్చు. చూడండి, పరిమాణం అనేది మధ్య మధ్యలో కలుపుతా చాలా మెత్తగా ఉడికించుకున్నాం కదా. ఒక మెతుకుని తీసి చూసుకోండి. మెత్తగా ఉడికితే మాత్రం మన పరమాణం అన్నం అనేది చాలా మెత్తగా ఉడికిందని అర్థం. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసి ఒక్కసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పరిమాణం గిన్నెని పక్కన పెట్టేసుకోండి. మనం బెల్లాన్ని ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వేడి మీదగా ఉన్నప్పుడు ఒక కప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. ఈ బెల్లం తురుమును వేసేసి కొద్దిగా స్ప్రెడ్ చేసి మూతను పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసి నీ నెయ్యి అనేది కరిగాక జీడిపప్పుని కిస్మిస్ని వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వండి. మీకు కావాలంటే ఎండి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఈ పరిమాణంలో ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకుందాం. మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. ఇప్పుడు ప్రమాణం మీద ఉన్న ఈ మూతని తీసేసుకొని బెల్లం అనేది కాస్త కరిగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బెల్లం అంతా ఈ పరిమాణంలో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. మీరు ఒక్కసారి నేను చేసే విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పాలనేవి విరగవు. మన పరిమాణం అనేది ఎంతసేపు ఉన్నా గట్టిపడదు. బెల్లాన్ని కరిగించకుండానే ఇలా డైరెక్ట్గా వేసి చేసుకున్నా కూడా మన పరమాణం అనేది విరగదు ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ సింపుల్ ప్రాసెస్లో మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఈ బెల్లం అంతా ఈ పరమాణంలో కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసి అంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ బెల్లం పరిమాణంలో చక్కగా కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మీకు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయాలని ఉందా? ఈ రెసిపీని అయితే కంపల్సరిగా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్ ఇదేనండి. ఎంతో రుచికరంగా ఉండే bellam parmanam రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.